నవరాత్రులలో అమ్మవారి ఆరవ రూపమే లలితా త్రిపుర సుందరి. అమ్మవారి అన్ని స్వరూపాలలోకెల్లా అత్యంత సుందర స్వరూపం లలితా త్రిపుర సుందరి. ఎప్పుడైతే మన్మధుడిని పరమశివుడు తన కంటి చూపుతో భస్మం చేస్తాడో ఆ భస్మంలోంచి ఒక ఆసురీ శక్తి పుట్టింది. అతనే భండాసురుడు. శూన్యమనే నగరాన్ని సృష్టించి పురుషులను నపుంసకులుగా, స్త్రీలను రసహీనులుగా చేసి సృష్టి క్రమాన్ని ఆపేలా చేశాడితడు. దీనికి దేవతలందరూ కలిసి త్రిమూర్తులందరినీ ఆశ్రయించగా వారు బ్రహ్మాండాలకు ఆవల ఉన్న మణిద్వీపంలో ఉన్న ఆ తల్లిని వేడుకోమని చెప్పగా అందరూ ఆ అమ్మను ఆశ్రయించారు. అప్పుడే చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని లలితా సహస్రనామంలో మనమందరం అర్చించే విధంగా ఆ తల్లి చిదగ్నికుండంలో నుంచి దేవతలందరినీ రక్షించటానికి ఉద్భవించింది. దానిమ్మ రంగులో లేత ఎరుపు రంగులో నాలుగు చేతులతో పాశము అంకుశాలను ధరించి చెరుకువిల్లి పుష్ప బాణాలతో సర్వాంగ సుందరిగా ఆవిర్భవించింది. ఆ తల్లే తనలో నుంచే ఒక పెద్ద సైన్యాన్ని సృష్టించి భండాసురుడిని సంహరించేలా చేసింది. విశ్వంలోనే ఇలాంటి యుద్ధం జరగలేదు అని చెప్పి దేవతలందరూ పుష్పవృష్టి కురిపించారు. శ్రీమాత్రే నమః.